అక్టోబర్ ఒకటి అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం మరియు ప్రపంచ శాకాహార దినోత్సవం. అక్టోబర్ టూ మహాత్మా గాంధీ జయంతి మరియు అంతర్జాతీయ అహింసా దినోత్సవం. అక్టోబర్ మూడు ప్రపంచ నివాస దినోత్సవం మరియు ప్రపంచ ప్రకృతి దినోత్సవం. అక్టోబర్ నాలుగు ప్రపంచ జంతు సంక్షేమ దినోత్సవం మరియు అక్టోబర్ ఐదు ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం. అక్టోబర్ ఎనిమిది భారత వైమానిక దళ దినోత్సవం. అక్టోబర్ తొమ్మిది ప్రపంచ పోస్టల్ దినోత్సవం. అక్టోబర్ పది జాతీయ తపాలా దినోత్సవం మరియు ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం. అక్టోబర్ పదకొండు అంతర్జాతీయ బాలిక దినోత్సవం. అక్టోబర్ పద్నాలుగు ప్రపంచ ప్రమాణాల దినోత్సవం. అక్టోబర్ పదిహేను ప్రపంచ విద్యార్థుల దినోత్సవం. అక్టోబర్ పదహారు ప్రపంచ ఆహార దినోత్సవం. ఇదే పదహారున ప్రపంచ అనస్థీషియా దినోత్సవం జరుపుకుంటారు. అక్టోబర్ పదిహేడు అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవం. అక్టోబర్ ఇరవై ప్రపంచ గణాంక దినోత్సవం. అక్టోబర్ ఇరవై నాలుగు ఐక్యరాజ్య సమితి దినోత్సవం మరియు ప్రపంచ పోలియో దినోత్సవం. అక్టోబర్ ముప్పై ఒకటి రాష్ట్రీయ ఏక్తా దివస్ అంటే జాతీయ ఐక్యత దినోత్సవం. అక్టోబర్ ముప్పై ఒకటి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి.